ఉప్పుతో ఈ విధంగా గనక మనం చేస్తే లక్ష్మీదేవి ఎక్కడికి వెళ్ళదు. వెళ్ళమని మనం ఏ రోజు కోరుకోము. మన ఇంట్లోనే తిష్ట వేసుకొని కూర్చోవాలి అని చెప్పేసి కోరుకుంటాం. ఎందుకనంటే వాస్తవంగా లక్ష్మీదేవి సముద్రంలో నుంచే అన్నమాట పుట్టింది కాబట్టి ఆ ఉప్పుకి అంత ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఉప్పు అందుకే మన గృహంలో వాస్తవంగా ఏ వస్తువైనా అయిపోయింది అని అనం, నిండుకుంది అని అంటాం. ఉప్పు విషయంలో మాత్రం తప్పనిసరిగా ఉప్పు మాత్రం అన్నమాట తప్పనిసరిగా అది ఎప్పుడు మన గృహంలో ఉంటూనే ఉండాలి. వాస్తవంగా ఉప్పు ఎప్పుడూ మన ఇంట్లో ఉండాలి. మరొకటి కూడా ఏంటంటే ప్రధానంగా తెలియచేసేది, ఈ మధ్య అయోడైజ్డ్ అంటే ఈ సాల్ట్ మెత్తటి ఉప్పు అనేది వస్తున్నది. కానీ వాస్తవంగా రాళ్ల ఉప్పు, గళ్ళ ఉప్పు అనేది మన గృహంలో ఉండాలి తప్పనిసరిగా. గళ్ళ ఉప్పు, రాళ్ల ఉప్పు తప్పనిసరిగా ప్రతి ఇంట్లో కూడా ఉండాలి.